Hello story lovers, welcome to Siri Vennela kathala prapancham. నేను మీ వెన్నెల. ఆరోగెంట్ హస్బెండ్ లో 101 పార్ట్. తాతయ్యని ఈజీగా బురిడి కొట్టించేసిన విక్రాంత్ చేతిని పట్టుకొని తన చేతుల్లోకి తీసుకున్న ప్రతాప్ గారు, మైరా తల్లి ఇప్పుడు ఎలా ఉంది? వాడు తనని ఇంకా ఇబ్బంది పెడుతున్నాడా అని అడిగాడు ప్రతాప్. ఇక ఆ మాటతో వీర లెవెల్ యాక్టింగ్ స్టార్ట్ చేసిన విక్రాంత్, క్షమించండి తాతయ్య గారు, నేను అక్కడ ఉన్నా కూడా మైరాని సరిగ్గా చూసుకోలేకపోతున్నాను అని తలదించి చెప్పాడు విక్రాంత్. ప్రతాప్ గారు కొంచెం ఆశ్చర్యం, కొంచెం కంగారుగా, అదేంటి విక్రాంత్, మైరా తల్లిని జాగ్రత్తగా చూసుకోవడానికే కదా నిన్ను అక్కడ ఉంచింది అని అడిగాడు ప్రతాప్ గాబరాగా. మీరు చెప్పింది నిజమే తాతయ్య, కానీ వాడు మన ముందు, పోలీసుల ముందు, లాయర్ ముందు ఒకలా ఉన్నాడు, కానీ ఇప్పుడు మరోలా ప్రవర్తిస్తున్నాడు అన్నాడు అమాయకంగా విక్రాంత్. మరోలా అంటే? అనుమానంగా భయంగా అడిగాడు ప్రతాప్. అంటే అని కొద్దిగా నాంచినట్టు చేసి, ఇప్పుడు మైరాను తన రూంలోనే బందీని చేశాడు తాతయ్య. పైగా పాపం తనని కనీసం ఒక్కసారి కూడా బయటకు రానియలేదు. తన కడుపులో బిడ్డ లేదని తెలిసి మొన్న ఓసారి బాగా గొడవ పడ్డట్టున్నాడు. వాడి అరుపులు బయటకే వినిపించాయి కూడా. పైగా అంటూ తలదించేసి మన మైరా మీద చెయ్యి కూడా చేసుకున్నాడేమో, వెంటనే డాక్టర్ కూడా వచ్చింది అని చెప్పాడు విక్రాంత్. ప్రతాప్ గారు భయంతో విక్రాంత్ చేతులు పట్టుకొని గట్టిగా, నా మనవరాలికి ఏమైనా అని భయపడుతుంటే ఆయన భార్య ఏడుపే మొదలుపెట్టింది ఏకంగా. ఇప్పుడు పర్లేదు తాతయ్య, డాక్టర్ రాగానే నాకు కంగారు పుట్టి వాళ్ళ రూమ్కి వెళ్తే నా మీద కూడా దాడి చేశాడు అని ఆరవ్ కొట్టిన దెబ్బలను అందుకు సాక్ష్యంగా చూపించి ఆరవ్ మీద కోపాన్ని, అనుమానాన్ని మరింత ఎక్కువ చేశాడు విక్రాంత్. ప్రతాప్ గారు కోపంతో రగిలిపోతూ, ఆ దుర్మార్గుడు నా మనవరాల్ని ఇంత బాధ పెడుతుంటే మనం ఏం చెయ్యలేమా విక్రాంత్ అని కోపంగా అడిగాడు. వెంటనే సూర్య గారు మధ్యలో కల్పించుకుని, పెద్దనాన్న, నాకెందుకో విక్రాంత్ చెప్పేది నమ్మాలని అనిపించడం లేదు. ఎందుకంటే అక్కడ మన శామ్ కూడా ఉంది. మరి ఈ విషయాలేవి తాను నాకు చెప్పలేదు కదా. పైగా ఈ మధ్య నాకు ఫోన్ చేసినప్పుడు ఆరవ్ మైరాని ఎంతో ప్రేమిస్తున్నట్టు చెప్పింది. ఇద్దరు చాలా సంతోషంగా ఉన్నారని కూడా చెప్పింది అన్నాడు సూర్య విక్రాంత్ అబద్ధాలకు అడ్డుకట్ట వేస్తూ. ఏంటి, శామ్ వాడింట్లో ఉందా? అసలు అక్కడికెందుకు వెళ్ళింది? కోపంగా అడిగాడు ప్రతాప్ సూర్యాని చూసి. అది పెద్దనాన్న అని సూర్య గారు ఏదో చెప్పేలోపే, ఏం చెప్పాలి తాతయ్య, శామ్ వాడితో సినిమాల్లో నటిస్తుందంట. కానీ నేను కాదని అడ్డు చెప్పినందుకు నన్నే ఎదిరించింది. పైగా మావయ్య కూడా నన్ను శామ్ విషయంలో కలుగు చేసుకోవద్దని గట్టిగా చెప్పారు అని పనిలో పనిగా తన మాట విననందుకు శామ్ మీద కోపాన్ని, సూర్య గారి మీద పంతాన్ని కూడా బయట పెట్టేశాడు విక్రాంత్.
ఏంటి సూర్య, ఈ కొత్త అలవాట్లు ఆచారాలు ఎక్కడి నుండి నేర్చుకుంటున్నారు? అలాంటివి నాకు నచ్చవు అని తెలిసి కూడా నువ్వు ఇలా చేశావంటే నీకు ఈ పెదనాన్న మీద ఉన్న గౌరవం ఇదేనా అని అడిగాడు ప్రతాప్ కోపంగా. పెదనాన్నగారు అని సూర్య ఏదో చెప్పేలోగానే, ఇంకేం మాట్లాడకు సూర్య, ఈ పెదనాన్న మాట మీద ఏమాత్రం గౌరవం విలువ ఉన్నా రేపు రాత్రిలోగా మన సంవేద నా కళ్ళ ముందు ఉండాలి అని తేల్చి చెప్పి, వీలైనంత త్వరగా మన ఇంటి యువరాణిని ఆ బందీఖానా నుండి బయటపడే మార్గం చూడు విక్రాంత్, అది ఏం చేసైనా సరే, ఎంత డబ్బు ఖర్చైనా సరే అని చివరి పదాన్ని వత్తి పలికి మరీ చెప్పి తన రూమ్కి వెళ్ళిపోయాడు ప్రతాప్. తాను అందంగా అల్లిన కట్టుకథకి 1 షాట్ 3 బర్డ్స్ అన్న విజయగర్వంతో సూర్య గారిని చూసి పొగరుగా నవ్వుతూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు విక్రాంత్. ఛా, పెదనాన్న వీడి మాటలు మరీ ఇంత గుడ్డిగా నమ్మేస్తున్నాడేంటి? ఇప్పుడెలా మైరాని వీడి నుండి కాపాడ్డం అని ఆలోచిస్తూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు సూర్య. తన అన్న కూతురు కోసం కన్న కూతురు జీవితం ఎవరూ పూడ్చలేని జీవితం ఎప్పటికీ బయటపడలేని అగాధంలోకి పడిపోతుందనే విషయం మచ్చుకైనా ఊహించలేక సూర్య. టైం లైన్లో మనం ఆరవ్ వాళ్ళ దగ్గర 1 డే వెనక ఉన్నాం విక్రాంత్ వాళ్లతో పోలిస్తే, గమనించండి. మధ్యాహ్నం నిద్రలేచిన శామ్ విక్రాంత్ విషయం ఎలాగైనా ఆరవ్కి చెప్పాలని బలంగా నిర్ణయించుకొని కష్టంగా ఉన్నా కూడా బెడ్ దిగి ఫ్రెష్ అయ్యి ఆరవ్ కోసం ఆ రూమ్లోంచి బయటకు వచ్చింది. కానీ అదే టైంలో మన ఆరవ్ బాబు జ్యూస్ సిప్పింగ్లో ఫుల్ బిజీగా ఉండడంతో కిచెన్లోకి వెళ్ళి రంగమ్మని అడిగింది ఆరవ్ వాళ్ళ గురించి. అంతకు ముందే వచ్చారని రంగమ్మ చెప్పగా ఆరవ్ కోసం వెయిట్ చేస్తూ హాల్లోనే కూర్చుంది శామ్. తనకు నీరసంగా ఉన్నా కూడా ఒకవేళ తాను లోపలికి వెళ్తే మళ్ళీ ఆరవ్ని మిస్ అవుతానేమో అన్న భయంతో అక్కడే కూర్చుంది. ఎందుకంటే తనకిప్పుడు ప్రతి నిమిషం చాలా వాల్యుబుల్ కాబట్టి. తనకు తెలుసు విక్రాంత్ ఈ విషయం ఆరవ్కి చెప్పకుండా తనని అయినా ఏమైనా చేసేస్తాడేమో అని. అందుకే విక్రాంత్ వచ్చేలోగానే విషయాన్ని ఆరవ్కి చెప్పాలని నిర్ణయించుకొని అక్కడే వెయిట్ చేస్తూ కూర్చుంది శామ్. లంచ్ ప్రిపేర్ అవగానే రంగమ్మ బలవంతంగా శామ్తో 2 ముద్దలు తినిపించిన తన ప్రెగ్నెన్సీ కారణంగా కడుపులో తిప్పినట్టుగా అయ్యి అంతా వాంతి చేసేసుకుంది వెంటనే. శామ్ వాష్ బేసిన్ దగ్గరికి వెళ్ళడం, అప్పుడే ఆరవ్ రూమ్ నుండి కిచెన్లోకి కాల్ చేసి మైరా కోసం జ్యూస్ తెమ్మని చెప్పడం జరిగింది. రంగమ్మ జ్యూస్ ప్రిపేర్ చేసి తీసుకెళ్తుంటే ఫేస్ వాష్ చేసుకుని అక్కడికి వచ్చిన శామ్ ఆ జ్యూస్ చూసి ఎవరికని అడిగితే మైరా కోసం అని చెప్పింది రంగమ్మ. వెంటనే తాను ఆరవ్తో మాట్లాడాలని అర్జెంట్ అని చెప్పింది శామ్.
సరే అమ్మా, నేనెళ్ళి బాబుగారికి చెప్తాను. బాబుగారి పర్మిషన్ లేకుండా ఎవరిని ఆ రూమ్లోకి రానివ్వరు కదా, ఏమీ అనుకోకుండా కిందే ఉండు నువ్వు అని చెప్పి మైరా కోసం జ్యూస్ తీసుకుని వెళ్ళింది రంగమ్మ. జ్యూస్ మైరా చేతికి అందిస్తూ ఆరవ్ని చూసి, బాబు, శామమ్మ మీతో ఏదో మాట్లాడాలని అంటున్నారు అని చెప్పింది రంగమ్మ. నాతోనా, ఏంటి అని ఆలోచనలో ఉన్నాడు ఆరవ్. అంతలో మైరా పక్క నుండి రంగమ్మని చూస్తూ జ్యూస్ తాగడం మాని మరి గోర్లు కొరికేస్తుంది టెన్షన్తో ఏం మాట్లాడాలో అని. సడన్ గా చూపు తిప్పిన ఆరవ్కి జ్యూస్ తాగకుండా గోర్లు తింటున్న మైరాను చూడగానే ఖర్చు లేకుండానే వాడిలో సర్రున వచ్చే ఆరోగెన్సీ వచ్చి రంగమ్మతో 5 నిమిషాల తర్వాత శామ్ను రూమ్లోకి రమ్మన్నానని చెప్పు అని రంగమ్మను పంపించేసి మైరా ముందుకు వచ్చి పాప చేతిలో గ్లాస్ జాగ్రత్తగా తీసుకొని ఫట్ మని నెత్తి మీద కొట్టాడు. బాబు తన చేతిలో గ్లాస్ తీసుకుంది కూడా పట్టకుండా నెయిల్ సీటింగ్ లో బిజీగా ఉన్న పాప నెత్తి మీద ఠంగుమని వచ్చిన సౌండ్ కి ఇహలోకంలోకి వచ్చి పడి నొప్పెట్టిన బుర్ర అరచేత్తో పాముకుంటూ ఏడుపు మొహం పెట్టి, ఎందుకు కొట్టారు ఆరవ్ గారు అంది. జ్యూస్ తాగమంటే ఏం తింటున్నావే, ఇండీసెంట్ నాస్టీ డస్కి అని. కొత్త చాలా రోజుల తర్వాత కొత్త బిరుదు కదా మన పాపకి, ఎలా ఉంది? ఆరవ్ కొత్త తిట్టుకు పాప కళ్ళు తేలేసి అయోమయంగా, అది కాదు ఆరవ్ గారు, ఇప్పుడు శామ్ మీతో ఏం మాట్లాడాలి అని అడిగింది. ఆరవ్ మైరాను సీరియస్ గా చూస్తూ, నేను నిన్ను అడిగిందేంటి అన్నాడు వన్ ఐబ్రో అప్ చేసి మరి. మైరా వెంటనే గోర్లు కొరకడం ఆపి, అంటే ఆరవ్ గారు శామ్ మీతో పర్సనల్ గా మాట్లాడాలి అనగానే టెన్షన్ వచ్చేసి ఇలా అని ఫ్లోర్ మీద కాలివేలితో బొక్క పెట్టే ప్రయత్నం చేస్తుంది మైరా. ఆరవ్ మళ్ళీ బుర్ర మీద రెండు బాది, అక్కడ ఆ పాప పర్సనల్ గా అనలేదే, నువ్వే ఆ పర్సనల్ అనే పదం యాడ్ చేసావు, అయినా కూడా టెన్షన్ వస్తే గోర్లు కొరికేస్తావానే, నువ్వేమన్నా ప్రీ స్కూల్ కి పోయే చంటి పాపవానే గోర్లు కొరకడానికి, బుద్ధి లేని రస్కి, ఇదేంటి ఫ్లోర్ కి బొక్క పెడుతున్నావా అని తన కాలు చూపించి అడుగుతుంటే బొక్క పెట్టే కార్యక్రమాన్ని మధ్యలోనే ఆపేసి, చిచి అది కాదు ఆరవ్ గారు, ఏదో టెన్షన్ అని అంది మైరా. మళ్ళీ బుర్ర మీద ఫట్టుమని ఒక్కటి బాది, ఈ పనికి మాలిన అలవాట్లు ఏంటే మడ్డి డస్కి, నీ ఈ దిక్కుమాలిన అలవాట్లలో ఏ ఒక్క అలవాటు నా బేబీకి వచ్చినా నీకు ఉంటుందే నా చేతిలో, హౌరా బ్రిడ్జ్ మొత్తం చెప్పులు లేకుండా ఒంటి కాలు మీద ఉరికిస్తా డట్టి డస్కి అని వేలు చూపించి డౌన్ వార్నింగ్ ఇచ్చి ఆరో స్టేట్మెంట్ కి కళ్ళతో పాటు నోరు కూడా బావురు కప్పలా తెరిచిన మైరా నోట్లో జ్యూస్ పోసేశాడు ఆరో నాన్ స్టాప్ గా.
రంగమ్మ కిందికి వెళ్ళి తన కోసమే ఎదురు చూస్తున్న శామ్తో, బాబుగారు నీతో మాట్లాడతా అన్నారు, నిన్ను తన రూమ్కే రమ్మని చెప్పారు అని చెప్పడంతో శామ్ ఫాస్ట్ గా స్టెప్స్ వైపు వెళ్తుంటే, శామమ్మ ఆగు, ఇప్పుడే కాదు, ఒక్క 5 నిమిషాలు ఆగి వెళ్ళు అని చెప్పింది రంగమ్మ. స్పీడ్గా మెట్లెక్కుతున్న శామ్ ఆ మాట విని హుఫ్ అనుకుంటూ సరే రంగమ్మ అని మెల్లిగా వెళ్ళి ఆరవ్ రూమ్ ముందరే నిలబడి 5 నిమిషాలకి ఆరవ్ రూమ్ డోర్ నాక్ చేసింది. అప్పటికే బలవంతంగా మైరా చేత జ్యూస్ మొత్తం తాగించేసిన ఆరవ్ గ్లాస్ పక్కన పెడుతూ వెళ్ళి డోర్ ఓపెన్ చేయంగానే లోపలికి వచ్చిన శామ్ కంగారుగా బావా అంటూ మైరాను చూసి ఆగిపోయింది అక్కడే. శామ్ కంగారు చూసిన మైరా, ఏంటి శామ్ ఎందుకంత కంగారు పడుతున్నావు అని అడుగుతుంది. అది అక్క అని ఆరవ్ వైపు కళ్ళు తిప్పితే పర్లేదు చెప్పు అన్నట్టు కళ్ళు ఆర్పాడు ఆరవ్. ఆరవ్ చెప్పమని సిగ్నల్ ఇవ్వడంతో విక్రాంత్ తనతో మైరా ప్రెగ్నెన్సీ పోయేలా చేయమని తనని హెల్ప్ అడగడం, అలా చేస్తే మిమ్మల్ని ఏం చేయకుండా వదిలేస్తా అని అనడం, పైగా తనని పెళ్లి కూడా చేసుకుంటా అని అన్నాడని చెప్పడంతో ఆరవ్ పిడికిలి బిగుసుకుంటే మైరాకు అంతా అయోమయంగా భయంగా ఉంది. విక్రాంత్ ఆలోచన తెలిసి అతను ఏం చేస్తాడో అనే భయం ఒక పక్క అయితే, తను చెప్పినట్టు శామ్ ఎందుకు వినాలో తెలియక అయోమయంగా ఆలోచిస్తుంది మైరా. అదే విషయం మైరా శామ్ని అడిగేలోపే వాడు మమ్మల్ని వదిలేయడం ఏంటి, నాకు గాని తిక్కరేగితే వాడిని కుక్కను కొట్టినట్టు కొట్టి చంపకుండానే బూడిద చేస్తాను. జఫాగాడు ఆడపిల్లలను అడ్డం పెట్టుకుని నాటకాలు ఆడుతున్న ఆడంగి వెధవ, వాడు నన్ను వదిలేస్తాడా? రమ్మను నా కొడుకుని, వాడు నేను ఈ క్షణమే తేల్చేస్తా. అసలు నా బేబీ జోలికి వస్తాడా? నా భార్య చెయ్యి పట్టుకున్న ఆ రోజే వాణ్ణి చంపేసేవాణ్ణి. కానీ ఆ రోజు నేను వచ్చేసరికి వాడు నీతో ఫోన్ మాట్లాడడం విని ఆగిపోయాను. ఈసారి వాడు నా చేతుల్లో చావకుండా ఆ దేవుడు కూడా ఆపలేడు. ఎక్కడ వాడు అని కోపంగా బయటకు వెళ్ళపోతుంటే మైరా భయంగా ఆరవ్ చేతిని పట్టుకొని ఆపేస్తూ, ఆరవ్ గారు ఆగండి, నాకెందుకో భయంగా ఉంది, మీరెక్కడికి వెళ్ళొద్దు అని ఏడ్చేసింది. డస్కీ వదనవే, నువ్వు ఏడ్చావంటే పళ్ళు రాలగొడతా, సైలెంట్ గా ఉండు, వాణ్ణి ఏం చెయ్యాలో నాకు బాగా తెలుసు అని మైరా చేతిని వదిలించుకుని వెళ్ళబోతే, ఆగు బావా ఒక్క నిమిషం, ఇప్పుడు నువ్వు ఆవేశపడొద్దు, ఆవేశంతో కాదు ఆలోచనతో స్టెప్ వెయ్యి అని శామ్ అనగానే ఆరవ్ ఆవేశంగా, బుల్షిట్, ఆ ఎదవ కోసం నేను ఆలోచించడం ఏంటి? వాడు తలకిందులుగా తపస్సు చేసినా నన్నేం పీకలేడు, నా పెళ్ళాం నీడ కూడా టచ్ చేయలేడు. నేను ఇంట్లో లేనప్పుడు నా పెళ్ళాన్ని భయపెట్టి ఇలా 2 సార్లు వాడికి ఛాన్స్ వచ్చిందేమో, కానీ ఈసారి వాడికి నేను ఏ అవకాశం కూడా వదలను, ఆ లత్కోరుగాడిని చంపకుండా వదిలేదే లేదు అన్నాడు ఆరవ్ కోపంగా.
ఆగు బావా ప్లీజ్, ఒక్కసారి నా మాట విను అని విక్రాంత్ బావ చేసింది చేస్తుంది తన ఆలోచన పూర్తిగా తప్పే, నేను కాదనను. కానీ ఒక్కసారి నా కోసం ఆలోచించు బావా. నేను మా మధ్య జరిగిన విషయం ఇంట్లో వాళ్ళందరి ముందు బయటపెట్టి తను మీ జోలికి రాకుండా చేస్తాను అంది శామ్. ఏం జరిగింది మీ ఇద్దరి మధ్య అని మైరా అనుమానంతో కూడిన ఆశ్చర్యంతో అడిగేసింది. నాకేం అవసరం శామ్, మీకోసం నేనెందుకు ఆలోచించాలి? వాడు నువ్వు ఏమన్నా చేసుకోండి, మీ ఫ్యామిలీ గురించి నాకు అనవసరం. నువ్వేం వాడిని ఆపాల్సిన అవసరం కూడా లేదు. నా పెళ్ళాన్ని నా బేబీని ఎలా ప్రొటెక్ట్ చేసుకోవాలో నాకు బాగా తెలుసు అని కోపంగా అన్నాడు ఆరవ్. బావా ప్లీజ్, నేను మీరు కాపాడుకోలేరు అన్న ఉద్దేశంతో అలా అనట్లేదు. నా కోసం, కేవలం నా కోసం అతన్ని వదిలేయమంటున్నా. నాకు ఖచ్చితంగా తెలుసు ఈసారి నీ నుండి తను తప్పించుకోలేడని. అందుకే మిమ్మల్ని బ్రతిమిలాడుకుంటున్నా. నాకు ఒక్క అవకాశం ఇవ్వు బావా, ఈ ప్రాబ్లమ్స్ అన్నిటికీ ఎండ్ కార్డ్ నేను వేస్తాను అని దీనంగా వేడుకుంది శామ్. ఒకవేళ నువ్వు విక్రాంత్ బావని ఏం చేసినా కూడా మీరు ఇబ్బందుల్లో పడతారు. మీకేమైనా అయితే అక్క బేబీ ఒంటరిగా మిగిలిపోతారు. మీకు తెలుసు అక్క ఎంత అమాయకురాలు. నా కోసం ఆలోచించకపోయినా సరే కనీసం అక్క కోసమైనా ఆలోచించండి అని మరోసారి బ్రతిమిలాడింది శామ్. నేను ఉండగా నా పెళ్ళానికి నా బేబీకి వచ్చిన ప్రాబ్లం ఏం లేదు. ఆరవ్ గారు ప్లీజ్ అలా అనకండి, నాకు భయంగా ఉంది. ఒక్కసారి మేము చెప్పేది వినండి, శామ్ ఏదో చెప్తుంది కదా అని మైరా భయంగా చెప్తూ ఉండగానే, ఏయ్ నువ్వు నోరు ముయ్యవే, నోరు తెరిచావంటే చంపేస్తా, ముందు ఆ ఏడు పాపు, లేదంటే అని కోపంగా మైరా మీదకు వస్తుంటే మైరా భయపడ్డా కూడా ఆరవ్ షర్ట్ పిడికిలు బిగించి అతని గుండెల మీదే తలను వాల్చి ఎగసి పడుతున్న అతని కోపాన్ని చల్లార్చే ప్రయత్నం చేస్తుంది. ఆరవ్ కోపంగా తనను వదిలించుకోవాలని చూస్తే మైరా అంతకంతకు అతనిలో ఒదిగిపోయింది. వణుకుతున్న మైరాను చూసి కోపం తగ్గించుకుంటూ ఛ జరగవి అన్నాడు కాస్త నార్మల్గానే ఆరవ్. మీరు ఆవేశంలో అతన్ని ఏం చేయనని చెప్పండి, అప్పుడే నేను వదులుతాను వెక్కిళ్ళ మధ్య చెప్పింది మైరా. మైరా భయానికి మళ్లీ కోపం సర్రున పెరిగిన ఆరవ్ తన చెంపలు గట్టిగా పట్టి తల పైకెత్తి అతని మొహాన్ని ఆమె మొహానికి అతి దగ్గరగా తీసుకొచ్చి దవడలు బిగించి, అంటే ఏంటి వాడేం చేసినా చూస్తూ ఊరుకోమంటున్నావా? ఎలా కనిపిస్తున్నాను నీ కంటికి నేను? హా, ఆ బేవాస్ వాడు అని గట్టిగా ఓ బూతు తిట్టాలేండి. నా పెళ్ళాన్ని పిల్లల జోలికి వస్తుంటే కూడా నేను ఏం చేతకాని చెవటలా చూస్తూ ఉండాలా? హా, ఏమనుకుంటున్నావే ఈ ఆరవ్ గాడంటే అని చాలా సీరియస్గా అడిగాడు. ఎంత కోపంగా ఉన్నాడంటే ఆరవ్, ఎర్రగా మారిన అతని కళ్ళు, మొహం, బిగించిన దవడ కండరాల వెంబడి మెడ మీద పచ్చని నరాలు పైకే తేలి మైరాకి ఒక్క క్షణం ఆరవ్ని అలా చూడాలంటేనే భయంతో కళ్ళు మూసేంతలా. ఆరవ్ కోపానికి అటు మైరాతో పాటు పక్కనే ఉన్న శామ్ కూడా భయపడుతుంటే మైరా మూసిన కళ్ళు, వెక్కిలు పడుతున్న గొంతు చూసి పిడికిలి బిగించి చాలా వరకు తన కోపాన్ని కంట్రోల్ చేసుకోవడానికి గట్టిగా కళ్ళు మూశాడు ఆరవ్. అయినా కూడా తను చాలా ఆవేశంగా ఉండడంతో వేగంగా వదులుతున్న అతని ఊపిరి శబ్దం కూడా ఆమెలో అలజడిని పెంచుతూనే ఉంది. ఈలోగా టెన్షన్లో శామ్ మళ్ళీ కళ్ళు తిరిగి పడిపోబోతుంటే సడన్ గా శామ్ వైపు చూసిన ఆరవ్కి తను పడిపోతుండడం చూసి మైరాను వదిలి సరిగ్గా నిలబెట్టి శామ్ను పట్టుకున్నాడు. తను కింద పడేలోగానే ఆరవ్. ఆరవ్ తనను వదలడంతోనే కళ్ళు తెరిచిన మైరా పక్కనే అతని ఒడిలో స్పృహ లేకుండా ఉన్న శామ్ని చూసి కంగారుగా ముందుకు వచ్చి, ఆరవ్ గారు శామ్కి ఏమైంది అని అడిగితే, ఏయ్ నువ్వేం టెన్షన్ పడకు, నేను డాక్టర్కి ఫోన్ చేస్తాను అంటూనే తనను బెడ్ మీద పడుకోబెట్టి డాక్టర్కి కాల్ చేశాడు ఆరవ్. హాఫ్ అన్ అవర్ తర్వాత శామ్ను చెక్ చేసిన డాక్టర్ ఆరవ్తో తన ప్రెగ్నెన్సీ విషయం చెప్పడంతో ఈసారి షాక్ అవడం మైరాకి ఆరవ్ వంతైతే, మైరా వంతైతే ఆరవ్ మాత్రం ఎటువంటి షాక్ లేకుండానే, ఓకే డాక్టర్, ఇప్పుడు ఎలా ఉంది తనకి అని అడిగాడు నార్మల్గా. చాలా వీక్గా ఉంది అని మెడిసిన్తో పాటు మెడిసిన్ ప్రిస్క్రైబ్ చేసి డాక్టర్ వెళ్ళిపోతే స్పృహలో లేని శామ్ పక్కనే కూర్చున్న మైరా అసలు ఇది ఎలా సాధ్యం అని కన్ఫ్యూజన్తో ఆరవ్ను అడిగింది, ఏం జరిగింది అని. అసలు శామ్ విక్రాంత్ మధ్య ఏం జరిగిందో శామ్ తనకు ముందే చెప్పి ఉండడంతో ఆ విషయం తెలిసిన ఆరవ్ మైరాకు చెప్తున్నాడు. ఇప్పుడు నేను మీకు చెప్తున్నాను అసలు శామ్ విక్రాంత్ మధ్యన ఏం జరిగింది అని. శామ్ చిన్నప్పటి నుండి విక్రాంత్ అంటే ఇష్టం ఉంది. వయసుతో పాటే ఇష్టం కూడా పెరిగి ప్రేమగా మారితే విక్రాంత్ మాత్రం తన మీద ఎటువంటి ఫీలింగ్ లేదు. పైగా తనకు ఆస్తి మీదే ఎక్కువ ఫోకస్ పెట్టాడు విక్రాంత్. అలా అని ఇంకా వేరే అంటే అమ్మాయిలాంటి అలవాట్లు అస్సలు లేవు విక్రాంత్. అతని మీద ఉన్న ఇష్టాన్ని మాటలతో ఎప్పుడూ చెప్పని శామ్ చేతల్లో మాత్రమే చూపించేది. అది అర్థమవుతున్నా కూడా పట్టించుకునే అవసరం లేదనుకున్నాడు విక్రాంత్.
అలా ఓ రోజు శామ్ విక్రాంత్ కి ప్రపోజ్ చేయడం, అప్పటికే అతనికి మైరా బ్రతికుందని తెలిసి ఆస్తి కోసం మైరాను ఇప్పటికీ తన గుండెల్లో మౌనంగా ఆరాధిస్తున్నా అని భారీ డైలాగ్స్ చెప్పాడు శామ్ కి. ఇక శామ్ ను తన మీద అలాంటి ఆశలు పెట్టుకోవద్దని చెప్పేశాడు. ఇక్కడ విక్రాంత్ అంత స్మూత్ గా చెప్పడానికి రీజన్ ఇంకోటి కూడా ఉంది. అదేంటంటే శామ్ తో కఠినంగా ఉన్నా లేదా హార్ష్ గా బిహేవ్ చేసినా కూడా ఇంట్లో వాళ్ళ ముందు, అంటే తన తాతయ్య ముందు ఒకవేళ విక్రాంత్ చెడవుతాడు, అలా అయితే ఆస్తి దక్కకుండా పోతుంది, ఆ భయం కూడా ఉంది విక్రాంత్లో. కానీ చిన్నప్పటి నుండి పెంచుకున్న ప్రేమ కదా, మర్చిపోలేక అతన్ని మూగగా ప్రేమించడం మొదలుపెట్టింది శామ్. విక్రాంత్ కి తనంటే ఇష్టం లేదని తెలిసినా కూడా అతనికి ఏం కావాలన్నా దగ్గరుండి చేసి పెట్టేది. అతనికి ఇష్టం లేనివేవి తనకు వద్దనుకుంది శామ్. ఆ ప్రాసెస్ లోనే తనకెంతో ఇష్టమైన మోడలింగ్ కెరీర్ ని కూడా వదులుకుంది విక్రాంత్ కోసం. అంటే ఒకే ఇంట్లో ఉండడం వల్ల పెద్దవాళ్ళకి ఎవరికీ పెద్దగా అనుమానం రాలేదు శామ్ మీద. అలా రోజులు పాస్ అవుతూ ఉండగా విక్రాంత్ కి మైరా అడ్రస్ తెలియడం, ఇంట్లో వాళ్ళందరూ విక్రాంత్ మైరాకి పెళ్లి చేద్దాం అనుకోవడంతో శామ్ మనసు మరింత ముక్కలయ్యింది. ఇంకా అక్కడే ఉంటే ఎక్కడ విక్రాంత్ మైరా మధ్యలో తాను అడ్డవుతుందేమో అనుకొని చదువు కోసమని కోల్కతా షిఫ్ట్ అయ్యింది. అక్కడే హాస్టల్లో జాయిన్ అయ్యింది కూడా శామ్. అలా ఓసారి కాలేజ్ హాలిడేస్ అని ఇంటికి వచ్చింది. అప్పుడే మైరా ప్రెగ్నెంట్ అని విషయం తెలుసుకున్న విక్రాంత్ కోపంతో పగతో ఆస్తి తనకు దక్కదన్న భయంతో తప్పతాగి అర్ధరాత్రి ఇంటికి రావడం, విక్రాంత్ ఇంకా ఇంటికి రాలేదని తన కోసమే ఎదురు చూస్తున్న శామ్ విక్రాంత్ ముందుకు వెళ్ళడం, ఆ మత్తులో విక్రాంత్ శామ్ను బలవంతం చేయడం, చిన్ననాటి నుండి ప్రేమించిన వాడిని అలా వదిలేయలేక అతనికి ప్రేమగా ఆమె లొంగితే ఆరో మీద కోపంతో మైరాను తలుచుకుంటూ అతను ఆమెలో కలిసిపోయాడు. ఇది జరిగింది వాళ్ళిద్దరి మధ్య. ఇక నెక్స్ట్ ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటే వింటూనే ఉండండి ఆరోగెంట్ హస్బెండ్ విత్ డస్కీ వైఫ్ only on Siri Vennela kathala prapancham. Story నచ్చిందా? అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.